Hi friends, అస్సలాము అలైకుం, welcome back to SK Rameeza vlog. నేను మీ రమీజాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నానండి. చిన్నబాబుకి జ్వరం అయితే వచ్చింది, అదే చెక్ చేస్తున్నాడు. ఇప్పుడు ఉందా లేదా అని చెప్పేసి పెద్దోడైతే చెక్ చేస్తున్నాడు. ఏయ్
भैया हाँ,
అయ్యా అమ్మో
इसलिए मैं अपने साथ पढ़ा था।
కరో గుడ్ బై పీర్.
सबसे सामान लंबे तो नीचे रखे थोड़े।
మార్నింగ్ మార్నింగ్ అయితే లేసాను. ఇంక ఇక్కడైతే పిల్లలు చదువుకుంటున్నారు. ఇంకా ఇక్కడైతే గోరు చిక్కుడుకాయలు అయితే ఉడుకుతూ ఉన్నాయి. ఇంకా అలసందలు అయితే నైట్ నానబెట్టేసాను. ఇంకా అవి కూడా ఉడకబెట్టేసుకుంటున్నాను పిల్లలకి స్నాక్స్ కోసం లంచ్ బాక్స్లోకి. ఇంకా ఇక్కడైతే లంచ్ బాక్స్లు అన్నీ రెడీగా అయితే పెట్టేస్తానండి. రైస్ కూడా నానబెట్టేసాను. రైస్ నానబెట్టేసాను.
ఇంకా చిన్నబాబు నైట్ అయితే జ్వరం వచ్చిందండి, అదే చెక్ చేస్తున్నాడు జ్వరం ఉందా లేదా అని చెప్పేసి. లైట్గానే ఉందిలేండి. ఇంకా టాబ్లెట్ వేసి స్కూల్కి పంపిస్తే కొంచెం యాక్టివ్గా ఆడుకుంటూ ఉంటారు. అదే ఇంట్లో ఉన్నారనుకోండి టీవీ చూసుకొని డల్గా ఉంటారు, మళ్ళీ ఆ జ్వరం మళ్ళీ వచ్చేసిద్ది. ఇంకా అందుకని చెప్పేసి స్కూల్కి అయితే పంపిస్తాను. ఇంక ఇక్కడైతే గోరుచిక్కుడుకాయలు ఉడికించుకున్నాను కదా, తాలింపు అయితే వేసుకున్నానండి. ఇంకా ఇటు సైడ్ అయితే రైస్ పెట్టేశాను, రైస్ కూడా ఉడుకుతుంది. ఇంకా పిల్లలైతే బ్రష్ చేసేసి స్నానం చేసి వాళ్ళే రెడీ అయ్యారండి. రెడీ చేసే పని లేదు, అన్నీ రెడీగా పెట్టేస్తాను నేను. ఇంకా వాళ్ళే రెడీ అవుతారు. ఇంకా నాకైతే వీళ్ళకి రెడీ చేయాలన్న ఇబ్బందే లేదండి. ఇంకా కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇంకా తల దువ్వి పౌడర్ పూస్తే నా పని అయితే కంప్లీట్ అయిపోయింది వీళ్ళది. ఇంకా ఇక్కడైతే రైస్ కూడా ఉడుకుతుంది. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఏంటంటే అలసందలు ఉడికించాను కదా, అవైతే తాలింపు వేసుకుంటున్నాను పిల్లలకి స్నాక్స్ కోసం. ఇంకా ఇక్కడైతే ఈరోజు టిఫిన్ వచ్చేసి ఏం చేయటం లేదు, నైట్ అన్నం అయితే మిగిలిందండి. వీడియో బోర్ కొట్టకుండా నేనైతే స్పీడ్ మోడ్లో పెట్టేశానండి. డైలీ ఇంతేనండి, మా హస్బెండ్ బయటికి వెళ్ళొస్తారా, ఇంకా దాక్కుంటారు. దాక్కొని మేము ఇంకా రెడీ అవ్వలేదు అంటే, ఎందుకు రెడీ అవ్వలేదంటే సర్ప్రైజ్ అంటారు ఇద్దరు. ఇంకా ఇక్కడైతే మా చిన్నబాబు క్యారెట్ తీసుకెళ్ళి నేను తురుముతా అన్నారు. ఇలా లంచ్లోకి వచ్చేసి క్యారెట్ రైస్ అయితే చేస్తున్నాను. ఇంకా అన్నం అయితే మిగిలిందని చెప్పాను కదా నైట్ది, 2 కోడిగుడ్లు ఉంటే ఫ్రైడ్ రైస్ లాగా అయితే చేస్తున్నాను. ఇంకా చిన్న బాబు అయితే పెరుగన్నం తింటా అన్నాడండి, ఇంకా అందుకని ఇంకా ఫ్రైడ్ రైస్ లాగా అయితే చేస్తున్నాను మా ముగ్గురికి. వాళ్ళిద్దరికి పెట్టేస్తాను, హస్బెండ్కి పెదబాబుకి.
Thank you
ఇంకా ఎవరి లంచ్ బాక్స్లో వాళ్ళ ఐటమ్స్ అయితే పెట్టేశానండి. ఇంకా ఈ బాక్స్ వచ్చేసి కింద అక్కయ్య వాళ్ళ బాబుది. ఇంకా తనైతే ఫోన్ చేసింది మార్నింగ్, నాకు హెల్త్ బాగోలేదు, బాబుకి లంచ్ ఉంటే పెట్టు అంది. సరే ఉందిలే నేను పెడతా అని చెప్పేసి అలా బాక్స్లో అయితే పెట్టేశాను. సేమ్ స్కూల్ అండి ఇద్దరు వెళ్ళేది. ఇంకా ఇక్కడైతే ఇంకా పిల్లలకి క్యారెట్ రైస్, ఇంకా మా హస్బెండ్ లంచ్ 2 బాక్సుల రైస్, కర్రీ, పెరుగు అండి చిన్న బాక్స్.
అలా
ఇంకా ఇలాగైతే వీళ్ళ లంచ్, స్నాక్స్ ఇంకా అంతా రెడీ చేసి ఎవరి వాళ్ళకి ప్యాక్ అయితే చేసేసేయాలి.
స్కూల్కి అయితే బయలుదేరిపోతున్నాము. ఇది వచ్చేసి కిందక్కాయకి ఇవ్వాలి ఈ లంచ్ బాక్స్, పిల్లలది. పెద్ద బాబుది అయితే బ్యాగ్లోనే ఉంటుంది. ఇంకా ఇద్దరైతే బయలుదేరడానికి రెడీగా ఉన్నాము. ఇంటికైతే వచ్చేసానండి పిల్లల్ని వదిలిపెట్టేసి. ఇంకా ఇంత గిన్నెలు చూడండి, సింక్ నిండిపోయింది. ఇంకా అంతా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే కసువు చిమ్మేసి ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేయాలి. మళ్ళీ కుప్పతనం వస్తారు కదా, అందుకని ఇల్లు క్లీన్ చేసిన తర్వాత ఇంకా కొంచెం టిఫిన్ చేసేసి ఫ్రైడ్ రైస్ అయితే ఉంది కొంచెం, ఇంకా అదే తినేస్తాను.
ఇంకా స్కూల్ నుంచి అయితే వస్తానండి. మార్నింగ్ అయితే వెళ్ళేదాన్ని కాదు, అలా వాకింగ్ అయితే కదా ఈవినింగ్ వ్యాన్ అతన్ని తీసుకొని రమ్మని చెప్దామని చెప్పేసి ఇంకా ఈవినింగ్ అయితే వ్యాన్ అతను తీసుకొని వస్తారు. మార్నింగ్ నాకు కూడా వాకింగ్ లాగా ఉంటుంది, వదిలిపెట్టడానికి చాలా బాగుంటుందిలే అని చెప్పేసి ఇంకా నేనే మార్నింగ్ అయితే తీసుకొని వెళ్తున్నానండి. పనేముందండి, వాళ్ళకి స్కూల్లో వదిలిపెట్టి వచ్చిన తర్వాత హాయిగా చేసుకోవచ్చులే అన్నట్టుగా ఇంకా అలాగైతే వదిలిపెట్టేసి అయితే వచ్చి ఇంకా బెడ్షీట్లు అవన్నీ తీసేసి ఇక్కడికి వచ్చేసి ఇంకా బట్టలు ఉన్నాయి చైర్ నిండా, ఆ చైర్ నిండా బట్టలు అయితే ఉతకాల్సినవండి. అవన్నీ వాషింగ్ మిషన్లో వేసాను. వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేయలేదు, పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదా, ఇంకా వాళ్ళ స్కూల్ డ్రెస్ సాక్స్లు అన్నీ వేసేసి 2 గంటలు ఆరిపోతాయి కూడా, మిషనే కదండి.
ఓ
ఇంకా ఇక్కడ కిచెన్లోకి వచ్చి కిచెన్ కూడా కౌంటర్ టాప్ అనేది నీట్గా అయితే ఉంచేసుకుంటున్నాను. ఇంకా వస్తూ వస్తూ పచ్చిమిర్చి కూడా తీసుకొని వచ్చానండి ఇంట్లో లేకపోతే, ఇంకా అవి కూడా నీట్గా పెట్టేసుకుంటున్నాను.
మార్నింగ్
టిఫిన్కి అయితే కొంచెం ఫ్రైడ్ రైస్ అయితే ఉందండి. ఇంకా లంచ్ అప్పుడైతే కొంచెం రైస్ అయితే వండుకోవాలి. నేనైతే వేస్ట్ అయితే చేయనండి, నా మోయినం కూడా వండేసుకున్నాను. అక్కయ్య ఫోన్ చేసింది కదా, బాబు కోసం ఇచ్చానండి. ఎందుకంటే నాకు ప్రతి దాంట్లో తనైతే హెల్ప్ చేసిద్దండి, ఎక్కడికైనా వెళ్ళాలన్నా చేయాలన్నా. ఎందుకంటే ఇక్కడ నాకు వీళ్ళ తమిళ అయితే రాదు కదండి, తనకి తమిళ వచ్చు తెలుగు వచ్చు. ఇంకా నాకైతే హెల్ప్ చేస్తూ ఉంటుంది బయటికి వెళ్ళాలన్నా కానీ. ఇంకా అందుకని అలాగే ఇద్దరం ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఉంటాము.
అసలు చిమ్మేసి టిఫిన్ అయితే చేయాలి.
ఇంకా టిఫిన్ చేసేసి గిన్నెలు కూడా క్లీన్ చేసుకున్నానండి. ఇంకా ఆ తర్వాత గ్యాస్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ గిన్నెలు అయితే క్లీన్ చేసేసి ఎక్కడెక్కడ పెట్టేశాను. ఇంకా పెట్టేసిన తర్వాత కౌంటర్ టాప్ గ్యాస్ అయితే నీట్గా సబ్బుతో రుద్దుకొని తర్వాత తుడిచేసుకుంటాను. వాటర్ అనేవి ఏంటంటే అటు బ్యాక్ సైడ్ అయితే వెళ్తున్నాయండి, అటు పోవడానికి కూడా దారి లేదు కింద. ఇంకా అందుకని చెప్పేసి నీళ్ళు అయితే ఎక్కువ వేయను, పైన కొంచెం సబ్బు మరకలు అలాగా పోయినంత వరకు వేసి ఆ తర్వాత క్లాత్ అయితే తుడుస్తాను, నీట్గా అయితే తుడిచేసుకుంటానండి. ఇలాగా నేను గ్యాస్ మీద 2 బౌల్స్ అయితే పెట్టాను చూసారు కదా బర్నర్స్ మీద. ఎందుకో తెలుసండి, ఈ వాటర్ అనేవి బర్నర్స్ మీద బర్నర్స్ చిలుం పట్టడం లేకపోతే మంట సరిగ్గా రాకపోవడం అలాగైతే జరుగుద్దండి.
ఆ
అందుకని చెప్పేసి నేను ఇలాగా బౌల్స్ పెట్టేసి క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత షింక్ కూడా క్లీన్ చేసేసుకుంటానండి.
ఇంకా నేను ఒక విషయం
మీతో అయితే షేర్ చేస్తానండి. మా హస్బెండ్ జాబ్ వల్ల మేము ఒక్క ఊర్లో ఉండం కదా, ఏదో ఒక ఊరు వెళ్తూనే ఉంటూ ఉంటాము. కానీ ఎక్కడికి వెళ్ళినా ఒక మంచి ఫ్రెండ్ అయితే దొరుకుతారండి నాకు. ఇంకా మేము అర్థం చేసుకునే దాంట్లోనే ఏదైనా ఉంటుంది అనుకుంటా నేనైతే.
మార్నింగ్ చూసారు కదా అంత బిజీగా ఉంటుంది, క్లీన్ చేయడానికి కుదరదు. అందుకని ఇప్పుడు గ్యాస్, కౌంటర్ టాపు, షింక్, గిన్నెలు అన్నీ క్లీన్ చేసేసాను, నీట్ అయిపోయింది. ఇప్పుడు ఇల్లు అనేది క్లీన్ చేసుకోవాలి. అంటే ఊడ్చేసాను కానీ తుడిచేసుకోవాలి. దానికి పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇల్లు కూడా తుడిచేసి అయితే ఏ రూమ్లో ఆ రూమ్లో ఫ్యాన్లు అయితే ఫ్యాన్ అయితే ఆన్ చేసేసాను, చూసేయండి. బెడ్రూమ్లో అయితే నీట్గా చేసేసాను. ఇంక ఇల్లంతా నీట్గా ఉంది. అదే పిల్లలు ఉన్నారనుకోండి, పిల్లలు లేనప్పుడు చాలా నీట్గా అనిపిస్తూ ఉంటుంది ఇల్లు. ఇంకంతా క్లీన్ చేసేసాను. ఇంకా టైం వచ్చేసి 11:30 అయిందండి. ఇప్పుడైతే అయిపోయింది ఆఫ్టర్నూన్ పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేశాను. నా ఇప్పుడంతా రైస్ అయితే కడిగి పెట్టేశాను. పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్ అయితే ఏదో ఒకటి చేసేస్తాను. ఇంకా ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.